భూములు మేము కాదు చేసింది. మీరెందుకు దౌర్జన్యం దౌర్జన్యం చేస్తున్నారు ఇప్పుడు వచ్చి మీరు?
మాకు ఎనుములు వచ్చాయని మేము కంప వేసుకున్నాం. అటు పోతుంది, నా దొడ్డి కానీ పోతుంది అంటే కష్టం చేసేది సార్.
మీకు ఎవరికి దీన్ని పంపించా వాళ్ళు వాళ్ళు తొలకరాపోండి ముందు.
మీ మాదిరి కోట్లు కోట్లు మా కాడ లేవు డబ్బులు. ఉద్దర సొమ్ము తీసుకొని బాగుపడి నీకు
అంటే తిని తినిపోని పోని నాశనం అయిపోండి అనే సార్ మీతో మాట్లాడేది.
ఎట్టైనా ప్రజలు నాశనమే, మేము బాగుండాలా మా అని.
ఎట్లా సార్ అట్లా మాట్లాడితే మీరు?
ఏం సార్ ఇంత అద్మానం? దయ చూపాలా సార్ పేదాల మీద? కష్టపడి పండించుకున్నాం.
నాలుగైదు దుబ్బుతా ఉంటావే.
దొబ్బి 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 వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి, వాళ్ళ శక్తి ఉంది కాబట్టి దొబ్బుతూ ఉంటారు, అంతే ఏముంది.
ఏ దానికి పన్ను? ఈ పొలానికి. అదే పొలానికంటే నీటి తీరువా పన్ను? భూమి పన్నే సార్. భూమి పన్ను. రమ్మను, ఇబ్బంది ఏం లే, మాట్లాడదాం. రెవెన్యూ వాళ్ళు భూములు ఇయ్యే కదా ఇవి. నిన్న డోజర్ దింపింది దేంట్లో?
దీంట్లోనే సార్ జనాలు అన్ని చెడదగినారు, ఆడ మట్టి తెచ్చినారు, అదంతా జనాలు చెడదగినారు.
అక్కడ ఇదంతా దొబ్బినారు సార్.
మీరు దావా చేయమని చెప్పి కదా చెప్పినది, మీకు దావా క్లియర్ చేయమని చెప్పినారు. రేపు ఎమ్మెల్యే వచ్చేదానికోసం అని చెప్పి ఐదో తారీఖు భూమి పూజని దావా క్లియర్ చేయాలని వచ్చినారు. దావా చేసిన తర్వాత దాంట్లోకి దిగి జనాలు నాశనం చేయమని చెప్పిన అధికారి ఎవరు మీకు?
తోటలోకి పడదు.
డోజర్ వాళ్ళ గోపి దాంట్లోకి దించమని చెప్పింది ఎవరు? పోలీసు వాళ్ళు. ఏం పోలీసు వాళ్ళకి ఏమేమి కారిపోతామంటున్నా? మీకు లేని తొందర వాళ్ళకే తొందర ఉంటే మీకు కదా ఉండాల్సింది. ఏమన్నా రమ్మోనన్నా మీకు కదా చెప్పాల్సి. పోలీసు వాళ్ళు ఎప్పుడు మీరు ఏదన్నా కోరినప్పుడు వాళ్ళు రక్షణ కల్పించాలి. వీళ్ళు ఏదైనా దౌర్జన్యం చేస్తే రక్షణ కల్పించాలి. వీళ్ళు దౌర్జన్యం చేసే వాళ్ళ పోలీసు వాళ్ళు కష్టం చేస్తే కానీ బతకలేని వీళ్ళు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? పాపం అంత దుర్మార్గంగా పోలీసు వాళ్ళు వీళ్ళ మీద చేసి మీకు లేని తొత్తుర వాళ్ళకేమంట ఈడ ఈడ చేస్తారు. ఈ పాపానంతటికీ ఎప్పుడోసారి మూల్యం అయితే చెల్లించాలి ఆ పోలీసు వాళ్ళు. చెప్తానా చూడి, ఆ పోలీసు వాళ్ళకేం వాళ్ళేం మామూలుగా పోరు వాళ్ళు. చెడ్డ పోలీసు వాళ్ళు ఎవరైనా సరే పోతారు పురుగులు పడే. అట్లన్నా ఉండాలి మానవత్వం. ఏదైనా పద్ధతి ప్రకారం మాట్లాడుకోవాలా.
అసలు మీరు నోటీసు లేకుండా పోవచ్చు, నాకు ఇప్పుడు న్యాయం ఉందా? రామ్మోహన్, నువ్వు ఉద్యోగస్తునివే కదా, నీకు తెలిసిన చట్టం ప్రకారం నోటీస్ ఇవ్వాలా లేదా?
జనం సార్ గడిగా
రెవెన్యూ వాళ్ళు మీరు రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలి కదా. ఏమని ఇవ్వాలా? ఈ భూమి మాది, ఈ భూమిని ఏపీఐసిసి వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేసినాము, సో ఇక్కడ పలానా చిన్న తరహా పరిశ్రమల కోసం పలానా కార్యక్రమం చేస్తున్నాము, అందువల్ల ఇన్నాళ్ళు మీరు వ్యవసాయం చేసుకున్నారు, ఇదిగో మీకు సర్టన్ టైం ఇస్తున్నాము, దీంట్లో ఉండే బోరు పైపు లైన్ అన్నీ తీసేసుకొని మీరు వెళ్ళిపోండి అని ఒక నోటీస్ ఇవ్వాలా లేదా?
ఆయన కూడా ఈ రోజు వస్తాను సార్.
ఇవ్వాలి కదా. నోటీస్ ఇవ్వకుండా దౌర్జన్యం చేసే తప్ప ఒప్ప? మీ ఇక్కడ వాళ్ళు ఎవరైనా తప్పులు చేస్తే మీరు చెప్పాలా? మీరు చదువుకున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, మీరే చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎట్లా? మహా అంటే కోర్టు పోతారు, పోనీలే, కోర్టు పోతే కోర్టులో మీదైనప్పుడు మీరు గెలుస్తారా వాళ్ళు గెలుస్తారా? మీరే గెలుస్తారా? ఆపుది బయట ఊరు పోతారు, నెల రెండు నెలలు మూడు నెలలు. ఈ సంబరానికి దౌర్జన్యం ఎందుకు, అల్లరి ఎందుకు? చట్టం తప్పినామనే మాట మీకు ఎందుకు? పోలీసులు దుర్మార్గం చేశానని చెడ పేరు ఎందుకు? మేమేందో అభివృద్ధి కార్యక్రమానికి అడ్డపన్నట్టు ఇడికి వచ్చి మళ్ళీ దీనికి ఫోకస్ రేపొద్దున
క్రిమినల్ కేసు పెట్టి కొట్టిస్తామన్నా సార్.
క్రిమినల్ కేసులు. ఏంది క్రిమినల్ కేసులు పోలీసులు పెడతారు వాళ్ళ మీద? పాపం కష్టం చేసుకొని బతికేటోళ్ళు, బువ్వ లేకుండేటోళ్ళు, ఎవరు చిన్నోళ్ళు
పోలీసులు వచ్చాంచి మేము నోరు కూడా ఎత్తలే, బెదిరించాంచి
ముగ్గురు వచ్చినారు సార్, వచ్చినారు.
ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు, వాళ్ళలో ఒక ఆయన దుర్మార్గం అంతేరా, ఏమి లే పాపం.
కొట్టించాను
ఏం పనింది వాళ్ళు మాట్లాడుకోవాలా?
లాఠీ చార్జ్ చేసాము అంటున్నారు సార్.
వాళ్ళు కూడా రామ్మోహన్ అంటున్నాడు కూడా కాదు మాట్లాడాల్సింది, పెద్దోళ్ళు మాట్లాడాలా. వాళ్ళు ఏం చెప్తారు? పెద్దోళ్ళు రావాలా, మాట్లాడాలా, రెవెన్యూ వాళ్ళు మాట్లాడాలా, నోటీసులు ఇవ్వాలా, లేకుంటే వీళ్ళు కూర్చోబెట్టుకోవాలా.
అపై ఆఫీసర్లు వచ్చినారు.
ఆ బోర్లు మోటార్లు అన్నీ తీసేసుకోండి నాయన, ఇదొకటి ఇంత టైం ఇచ్చాను, లేకుంటే ఫలానా చాటంగా ఏటికి అవతల పక్క భూములు ఉన్నాయి, వ్యవసాయం చేసుకోండి.
మా సార్ వచ్చాడని చెప్తున్నాం కదా, మా సార్ వచ్చాడని చెప్తున్నాం కదా.
ఆయన కానీ చెప్తాను, మా సార్ వచ్చారు అంటే ఎవరో సార్ పోయి
మమ్మల్ని ఇంత కష్టపెట్టి ఇంత ఏడిపిస్తారా?
నేను వచ్చిన ఫోన్ చేశాను సార్, మధ్యలో కావాలనుకుంటాను చేయాల్సిందే సార్.
మా సార్ వస్తున్నాడని చెప్తున్నా.
సార్ ఇది మంచి సార్ అంతా
యాక్చువల్గా డిపార్ట్మెంట్ వాళ్ళు సార్, పోలీసు వాళ్ళు మాకైతే సంబంధం లేదు, రమ్మంటే మేము వచ్చాం సార్.
ఈ మంచి సార్ చెప్తారు సార్.
వస్తారులే, ఇక్కడ భూమి మీదే, మేము కాదనిలే, ఇది మీదే, రెవెన్యూ వాళ్ళది, మీకు ఇచ్చినారు, మీదే. నేను అడిగేది ఏంటంటే రెండు విషయాలు. నలభై సంవత్సరాలుగా వ్యవసాయాన్ని కొనసాగించిన ఈ పేద రైతుల పట్ల మీరు కక్ష సాధింపు ధోరణి కానీ అగౌరవమైన పరిస్థితి కానీ లేకుండా కొంత కరుణ చూపించాలా, కొంత గడువు ఇవ్వాలా, వాళ్ళ లోపల ఉండే అన్ని పైప్ లైన్ అవన్నీ తీసుకునే అవకాశం ఇవ్వాలా, వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం కట్టించాలా, మరొక భూమిని వాళ్ళ చూపించే వ్యవసాయానికి అవకాశం రెవెన్యూ డిపార్ట్మెంట్ కల్పించాలా. అన్నిటికీ మించి చట్ట ప్రకారం పోవాలా, అన్నిటికీ మించి నోటీస్ ఇచ్చి చట్ట ప్రకారం పోవాలా.
మమ్మల్ని ఏడిపియద్దు సార్ మీరు.
చట్ట ప్రకారం పోకపోతే ఎట్లా? నువ్వైనా నేనైనా ఎవరిమైనా చట్టానికి లోపలి లోపలి పనిచేయాల్సిందే కదా. మరి
మీరు వచ్చి నలభై యాభై వేలు ఖర్చు వస్తారు.
ఆడి నుంచి వేసుకున్నాం సార్.
మీ భూమి అంటారు, మీ మీ భూమి మీరేమంటారు?
ఇది ఎట్ల నుంచి పైప్ లైన్లు.
మీ భూమి ఎవరు చేయమన్నారు అంటారు,
యాభై వేలైంది.
ఎవరు చేయమన్నారు అంటారు. మీరు మేమేమంటాం, వాళ్ళు ఏమంటారు తెలుసునా? ఏమంటారు? నలభై ఏళ్ళ కిందట చేసుకుంటున్నావయ్యా, చేసుకునే అబద్ధం మీరు ఆపింటే కష్టం లేదు కదా అంటారు. అంతేనా? మీరు చేసుకునే అబద్ధం ఆపింటే మేము ఈ బోర్లు వేసుకోమి, మోటార్లు బిగించుకోమి, వ్యవసాయం చేసి పెట్టుబడులు పెట్టి నాశనం కాం కదా. మీరు ఆపితే ఇడిచిపెట్టి పారేసినారు. నలభై ఏళ్ళు చేసుకున్నాము, తరంగానే ఏదో అట్టున్నాయి, అట్లా అట్టున్నాయన్నా. అట్టుండేదాన్ని ఎట్లా చేసినారు? ఇట్లా చేసినారు. ఇలా రెక్కల కష్టంతో అయింది ఎట్లా అది? ఇలా రెక్కల కష్టంతో అట్టుండేది ఇట్లా అయింది. దాంట్లో మోటార్లు, బోర్లు, పైప్ లైను లెక్క పెట్టినారు. మీరు ఆపుద్దు అడ్డపడింటే ఈ బుద్ధి లేదు. మీరు విడిచిపెట్టి పారేగినారు. నలభై ఏళ్ళు వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఉన్న ఫలంగా పా అంటున్నారు, పెట్టుబడులు పెట్టినారు, నష్టం వస్తుంది. గౌరవం ఫస్ట్, గౌరవం కూర్చోబెట్టుకోవాలి. ఉండేది ఇరవై మంది ఉన్నారు, ఇరవై ఎకరాలు, పదహైదు మంది. గౌరవప్రదం కూర్చోబెట్టుకొని కాఫీ ఇచ్చి టీ ఇచ్చి నిదానంగా ఏం నాయనా ఏం పరిస్థితి అని చెప్పి పద్ధతిగా మాట్లాడితే ఎవడు మాట్లాడు పెద్ద మనిషి వాడు చిన్న మనిషి దూరుతారు కదా, ఊరుండోళ్ళు చెప్తారు కదా వాళ్ళకు. ఇది తెర ముందుండే విషయం. తెర వెనుకల ఉండే మర్మం ఏంటంటే మాయల పక్కిరి పానం చిలకలో ఉన్నట్టు ఈ టెండర్ వేసినది బినామీ పేరుతో వేసినారు. వర్క్ చేస్తాండేది వరదరాజురెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి, పర్లపాడు గ్రామానికి సంబంధించిన మహేశ్వరరెడ్డి. వీళ్ళు ఈ వర్క్ చేసేది. ఈ వర్క్ చేస్తే పద్నాలుగు కోట్లంట. కనీసం అంటే నాసిరకం చేసి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు లెక్క సంపాదిస్తారు. సంపాదించి సంపాదించుకోలే, మాకేం బాధ లేదు. ఇక్కడ రోడ్డు వేయాలన్నా, తారు రోడ్డు వేయాలన్నా, కాలువలు కట్టాలన్నా, ఇక్కడ ఫ్లాట్లుగా విభజన చేయాలా దీన్నంతా అంటే ఈ భూమిని సదును చేయాలి. ఈ భూమిని సదును చేయాలంటే ఏట్లో ఉండాం. ఏట్లో ఉన్నప్పుడు భూమిని సదును చేస్తే ఏమొస్తుంది ప్రజలారా? ఇసుక వస్తుంది. ఇసుక వస్తే మీ నేటి పరిస్థితి ఏంది? ఇసుక బంగారం. ఈ ఇసుకను వందల వేల ట్రిప్పులు కలిగిన ఈ ఇసుకను అమ్మేస్తాడు. ఈ ఇసుక అమ్మిన తర్వాత కిందికి చాలా అడుగులు కిందికి పోయిన తర్వాత నల్ల తూమ్మట్టింది, ఇది ఇంకా విలువైంది, దాన్ని అమ్ముకుంటారు. ఇసుక అమ్ముకొని, తూమ్మట్టిని అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని, ఈ కాంట్రాక్ట్ వర్క్ ద్వారా కోట్లు సంపాదించుకొని ధనార్జనే ప్రధాన ధ్యేయంగా తెర వెనుకల ఉండే లక్ష్యం. తెర ముందు ఉండేది అభివృద్ధి కార్యక్రమం. నీ అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఏడ చేయకూడదు. ఒకవేళ అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఈయనే చేయాలన్నా అపరల్ పార్క్ రాజశేఖర రెడ్డి అని ఆడిచ్చినాడు. కొరపారు కొరపాడుకు పోయే రాజుపాలెం పోయే మోట్లో అది బుద్ధు అపరల్ పార్క్ ఉందే. చిన్న తరహా పరిశ్రమలకు భూములు కేటాయించాడు, ఫ్లాట్లు వేసి అమ్మినారు. ఇప్పుడు ఒక పరిశ్రమ నాడు ఉందే. ఏదో చెప్తున్నారు, మొదటి దానికే లేకపోతే ఏదో ఆఖరి తిన్నాలకు వచ్చినట్టు సమస్య ఉన్నట్టు చెప్తున్నారు మీరు చెప్పే కథ. ఏడ ఈడ పోయి మీరు చిన్న తరహా పరిశ్రమలు పెడతారు, ఏం జరుగుతుందని చెప్పి మీరు చేస్తున్నారు. రైతుల నోట్లో మట్టి కొట్టడానికి మీరు వచ్చినారు, కనికరమే లేకుండా. మీరు లెక్క సంపాదించుకునే దానికి ఒక ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు లెక్క సంపాదించుకునేదే ఈ తెర వెనకలుంటే తతంగం ప్రజలారా. ఇంకా ప్రజలు స్పష్టంగా చెప్తానా, ఇది గన సదును చేస్తే ఇది గన సదును చేస్తే బాగా చూస్తే మీరు ఆ గట్టుకాడికి నీళ్లు ఉన్నాయి, ఇదంతా ఎత్తులో ఉండాం, తగ్గులో ఉండాం, దీని కింద ప్రొద్దుటూరు ఉంది, ఇదంతా తవ్వేస్తారు, సదును అయిపోతుంది. సదును అయిపోతే నీళ్లు ఏటికి నీరు ఎప్పుడైనా వస్తే నేరుగా శంకరాపురం లేకపోతాయి, చౌడూరు లేకపోతాయి, ప్రొద్దుటూరు టౌన్ లేక వస్తుంది. అంతకుమించి మడూరు కాలువ ఈ నుంచి ప్రారంభమవుతుంది. మడూరు కాలువ ప్రొద్దుటూరుకు పోయే మడూరు కాలువ ఈయనే ప్రారంభం, శంకరాపురం ఈయనే. ఎప్పుడైతే దీన్ని సదును చేస్తారో మడూరు కాలువలో నీళ్లు పడతాయి. మడూరు కాలువ నీళ్లు పడితే ఓవర్ఫ్లో అయితే టౌన్ లేకి నీటి మునకకు ప్రొద్దుటూరు అయ్యేదానికి, శంకరాపురము, చౌడూరు ఈ గ్రామాలు నీటి మునకకు అయ్యేదానికి, త్రాగునీటికి ఇబ్బంది అయ్యేదానికి, వ్యవసాయ భూములకు సాగునీరు ఇబ్బంది అయ్యేదానికి ఇది ప్రధానమైన కారణమవుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ పని చేయాలన్నా చేయకూడదు అనేది ఒకటి ఆలోచించాలా. ఈ రైతుల యొక్క పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి ఆలోచించాలా. అన్నిటికీ మించి చట్ట పరిధిలోనే నిర్ణయాలు చేయాలా.
నమస్తే సార్, మా చౌడూరు సార్, ప్రొద్దుటూరు మండలం. మాది చౌడూరు. మా పొలాలు కాడికొచ్చి మేము తీసుకుంటున్నాం, పొలాలు మీరు ఖాళీ చేయండి అన్నారు సార్. ఎందుకు ఖాళీ చేయాలా? ఇవి మేము నా యాభై ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం భూములు, మేమెందుకు ఖాళీ చేయాలా సార్ అంటే, ఇది గవర్నమెంట్ మాకు అప్పగించింది అంటే, యా గవర్నమెంట్ అప్పగించింది సార్? ఇన్నాళ్ళు జగన్ ప్రభుత్వంలో తీసుకోలే, ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వము అప్పగించిందంటే ఎట్టా సార్? ఇప్పుడు మీరు గెలిచినారు, ప్రజలకు న్యాయం చేస్తామని గెలిచినారు, ప్రజల కడుపు మీద కొడితే ఎట్లా సార్ అంటే, ఇది మీరు చేయాలమ్మా ఖాళీ, మీరు చేయకుంటే బాగుండదు. పోలీసు వాళ్ళు సార్ వచ్చి కేసులు పెడతాము, క్రిమినల్ కేసులు పెడతాము, స్టేషన్లో వేసి కుళ్ళపరుచాం అంటున్నారు సార్. ఇదేం న్యాయం సార్ మాకు? ఈ జనాలు కష్టపడి పెట్టుకున్నాం సార్, కష్టపడి పని చేసుకుంటే దిగి పోలీస్ ఆయన్నే దగ్గరుంది దించు, మీ పనులు మీరు చేసుకోండి ఏమి అని దింపించినారు. దగ్గరుండి జనాలు చెడగొట్టించినారు పోలీసు వాళ్ళే. ఏం సార్ ఇట్లా చేస్తున్నారు, ఆపండి సార్, మేము మా అన్నని పిలుచుకొచ్చుకుంటాం రాజమౌళి అన్ననంటే, పోమా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ తోటలు వాళ్ళు చేసుకుంటారు, మీ కాడ కాగితం ఉందా ఇయ్యండి, కాగితం ఉంటే ఆపుతాం అంటారు సార్. నోటీస్ అన్న ఇచ్చినారు సార్ మాకంటే, నోటీస్ ఎందుకు ఇచ్చామ్మా మీకు, మీదేమన్నా భూమి, ఇది ప్రభుత్వానికి, మీకు ఎందుకు ఇవ్వాల పట్టుంది ఏమన్నా అంటారు సార్. మింది మిందికి వచ్చారు, లాఠీ చార్జ్ చేస్తామంటారు సార్. ఇది డోజర్ కింద తొక్కిచ్చాము, అడ్డం అనుకుంటామంటే తొక్కిచ్చి మేము పనులు చేసుకుంటాం సార్ అంటారు సార్. ఏం సార్ ఇది ఇంత అన్యాయం, ప్రజల్ని ఇంత నాశనం చేస్తున్నారు. మేము అన్నాం సార్, పిల్లలకి మేము చేసుకుంటే తినాలా లేకపోతే లేదు సార్, దీంట్లో మేము పండించుకుంటే గింజలు వచ్చి పడతాయి ఇంట్లో, లేకపోతే తల్లుల పిల్లలు పచ్చి అనుకోవాలా సార్. మేము మాకు న్యాయం కావాలా సార్, మేము న్యాయం కోసం ఆయనను ఆశ్రయించినాం, జగన్ సార్ని, రాజమౌళి సార్ని మేము ఆశ్రయించినాం. ఆయన మాకు న్యాయం చేయాలా, ప్రభుత్వం కానీ మాకు న్యాయం చేయాలా.
ప్రభుత్వానికి నమస్కారాలు. కటిక పేదవారి మేము, కాకపోతే మా మీద దౌర్జన్యాలు చేసి మేము కూటికి కూడా పేదవాళ్ళమై ఏ ఆసరా లేకోకుండా మేము బతికే వాళ్ళము. ఎన్ని ఏండ్ల తరాల నుంచో ప్రతి ఒక్క కుటుంబాలు కూడా మేము ఇక్కడ ఏదో ఎత్తు దిన్నెల మీద ఉండి ఎట్లా ఎలాంటి మాకు అప్పుడు సదుపాయం లేకుండా కష్టం చేసి మేము ఏదో అట్లా ఇట్లా సదరాలు చేసుకొని ఈ రైతులమై మేము రైతులం కాకపోయినా ఇది మాకు భూమి ఏదో ఎక్కడో అని కష్టం విలువ మాకు తెలిసి మేము దాని గుండానే మేము బ్రతుకుతున్నాం. కానీ ఈ నీచమైన ప్రభుత్వం వచ్చి మమ్మల్ని చాలా నీచంగా చూసి ఆ బురద గుంతలో దిగి వాళ్ళు రైతులు చేసుకుంటే మా చిన్న కూతురు పిల్లలందరూ కూడా మా అల్లుడు అందరం కూడా వచ్చి మేము ఈ రోజు కష్టపడతా ఉంటే మరి మళ్ళీ ఆ ప్రభుత్వానికి ఎంత నీచమైన ప్రభుత్వమో మరి వాళ్ళు వచ్చి మా పైన దాడి చేసి ఆడవారని కూడా అనుకోకుండా మేము ఏ మూలకు పోవాలనో మాకు ఏ దారి తెలియక మా రాచమల్ల ప్రసాద్ జాడను పట్టుకొని మేము నడిచాము. ఆయన చెప్పిన జాడలు ఏంటంటే మేము న్యాయం చేయండి అని మేము ఆయనను కోరుకుని ఆయనను కోరుకుంటే మా వెంట మా అన్న మాదిరి వచ్చి మాకు ఏ అండ లేకుండా అన్న నిలబడి ఉన్నాడు. కానీ ఈ రోజు అన్నదైతే ఏమీ లేదు, మా పైన జాలితో వచ్చినాడు. ఈ రోజు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ప్రభుత్వం నీచమైన ప్రభుత్వాన్ని మా పైన దాడులు చేయకుండా వారు పైన దేవుడు ఉండాడనే ఒక అనుచ్చంతో వాళ్ళు చూసి మా పైన వాళ్ళు న్యాయం చేయాలని నేను ఈ రోజు కోరుకుంటున్నాను.